Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్దాం. ఇంటికి వచ్చిన కావ్యను రాజు తిడతాడు. బుద్ధుందా, కొంచెమైనా జ్ఞానమైనా ఉందా నీకు, బ్రెయిన్ మోకాల్లో ఉంది అని రాజు అంటే మోకాల్ని నిమురుకుంటుంది కావ్య. నేను రావడం కొంచెం ఆలస్యం అయి ఉంటే ఏం జరిగేదో తెలుసా అని, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసా, తింగర్ మొహందాన బిత్తిరిదాన అని కావ్య తలపై మొట్టికాయ వేస్తాడు రాజు. ఏం మాట్లాడతావేంటి, ఎప్పుడు లొడలొడా వాగుతావు కదా అని రాజ్ అంటే కావ్య నవ్వుకుంటూ ఉంటుంది. నేను తిడుతుంటే నవ్వుతావేంటి, వాళ్ళు డిప్ప మీద కొట్టారా, బ్రెయిన్ పని చేయట్లేదా అని రాజు నోటికొచ్చినట్లు తిడుతూ ఉంటాడు. మీరు తిడుతుంటే ముచ్చటగా ఉంది, తిట్టండి, మీ కోపం తాపంగా ఉంది అని కావ్య హ్యాపీగా అంటుంది. నేను ఏం మాట్లాడుతున్నాను, నువ్వేమంటున్నావు, పెద్ద డిటెక్టివ్ లాగా మారిపోయావు చూడు, నీకు బాబు వెనుకున్న కథ తెలిసిపోయిందని నాకు తెలిసిపోయిందని రాజు అంటాడు. దాంతో కావ్య షాక్ అవుతుంది. ఇప్పుడు నిజాలు ఇన్ అన్నీ ఇంట్లో వాళ్ళ ముందే బయట పెట్టాలనుకుంటున్నావా, నేను ఊరికే కామ్గా ఎందుకు ఉన్నాను, నిజాలు తెలిస్తే ఏమవుతుందో అనే కదా, నిజం చెప్పు, ఆ మాయని ఇంటికి తీసుకురావడానికే కదా నువ్వు వెళ్ళింది అని రాజు అడుగుతాడు. లేదండి, అలా ఎందుకు అనుకుంటున్నారు, నేను మాయను తీసుకురావడానికి వెళ్ళలేదు, నిజాలు బయట పెట్టడానికి తీసుకురావడానికి వెళ్ళాను అని కావ్య బదులిస్తుంది. ఇంకా ఏం నిజాలు ఉన్నాయో తెలుసుకోవడానికి అని రాజు అంటాడు. ఏ తల్లి ఒకరికి ఇచ్చిన ఇచ్చి చేతులు దులిపేసుకోదు. నిజంగా తనకు అన్యాయం జరిగితే న్యాయం కోసం నేరుగా ఇంటికే వస్తుంది. బిడ్డ భవిష్యత్ గురించి తల్లడిల్లిపోతూ న్యాయం చేయమంటూ అర్జిస్తుంది. కానీ ఆ మాయ ఏదో మాయ చేస్తుంది. ప్రతి నెల పది లక్షలు తీసుకుంటూ ఎక్కడో అజ్ఞాతంగా ఉండే నాకే డౌట్ వచ్చింది, మీకెందుకు రావట్లేదు అని కావ్య అంటుంది. ఆవిడ ఏంటనేది నాకు అనుమ అనవసరం. ఇప్పుడు ఆమె జోలికొస్తే ఆమె బిడ్డను తీసుకుని ఇంటికి వస్తుంది. అప్పుడు మా నాన్న అమ్మ పరిస్థితి ఏంటి, కాస్త అటు ఇటు అయినా మొత్తం గందరగోళం అవుతుంది. చేసిన ఘనకార్యం చాలు, ఇక నుంచి అయినా మీ ప్రయత్నాలు మానుకో అని రాజు అంటాడు. మానుకోను, తప్పు జరుగుతుంటే నేను ఎలా ఊరుకో ఊరుకోలేను, తెలిసిన నాకెందుకని ఊరుకోలేను, ఆ మాయ వెనుకున్న నిజాలన్నింటినీ బయటికి తీస్తాను అని కావ్య గట్టిగా అనుకుంటుంది. నాకు ఇష్టం లేదని రాజు అంటాడు. క్షమించండి, నన్ను ఆపలేరు, నన్ను ఆపు నేను ఆపుకోలేను అని కావ్య వెళ్ళిపోతుంది. చెప్పింది విననే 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 వినదు అని రాజు అనుకుంటూ మరోవైపు వెళ్ళిపోతాడు. మరోవైపు అనామిక దగ్గరకు రుద్రాని వస్తుంది. ఇదేంటి నా కోసం ఎదురు చూసినట్లు ఉంది, లాస్ట్ టైం ఇచ్చిన ఐడియా తిట్టింది, ఐడియాకు తిట్టింది, ఇప్పుడు ఇచ్చిన ఐడియాకు కళ్యాణ్ విడాకులు అన్నాడని ఏమంటుందో అని వెళ్ళిపోతుంది. కానీ అనామిక చూసి పిలుస్తుంది. అయ్యో చూసేసింది అని రుద్రాని అనుకుంటుంది. నేను మీకోసమే వెయిట్ చేస్తున్నాను, కళ్యాణ్ ఇలా అంటాడని అనుకోలేదు అని అనామిక అంటుంది. అమ్మయ్య, నన్ను తిట్టడం కోసం కాదు, మొగుడు గురించి బాధపడుతుంది అనుకున్న రుద్రాని. కాపురం నిలబడుతుందని ఐడియా ఇస్తే కళ్యాణ్ ఇలా ట్విస్ట్ ఇస్తాడని అనుకోలేదని రుద్రాని అంటుంది.
మీకు గొడవ ఎక్కడ వస్తుందో ఆలోచించు. చూశావుగా కరెక్ట్ టైంకు అప్పు ఎలా వచ్చింది. వాళ్ళు అనుకునే ఇది ప్లాన్ చేశారని రుద్రాణి అంటుంది. కానీ మా అమ్మ నన్ను వస్తున్నట్లు కళ్యాణ్కు తెలియదు కదా అని అనామిక అంటే, నీకు విడాకులు ఇవ్వడానికి వాళ్ళెందుకు, ముందు కళ్యాణ్ను ఒంటరివాడిని చేయు, తర్వాత నీ మీద ఎలా ప్రేమ రావాలో నేను చెబుతాను అని రుద్రాణి అంటుంది. అప్పును దూరం చేయాలి, పూర్తిగా అర్థమైంది అని వెళ్ళిపోతుంది అనామిక. కట్ చేస్తే రాజు నిద్ర నుంచి లేవగానే బాబును చూస్తాడు. కావ్య వచ్చి శుభోదయం అంటూ టీ ఇస్తుంది. కానీ రాజు పలకడు. కావ్య ఎన్ని రకాలుగా మాట్లాడినా రాజు మాట్లాడడు. చివరికి thanks అని చెప్పి టీ తీసుకుని తాగుతాడు తాగుతుంది కావ్య. దాంతో రాజు కోపంగా చూస్తాడు. బతిమలాడాలనుకుంటున్నారా, అంత లేదు అని కావ్య అంటే రాజు బాత్రూంకు వెళ్ళిపోతాడు. తర్వాత టవల్ ఇస్తే రాజు తీసుకోడు. దాంతో ఈ టవల్ని ఇక వీడి ముడ్డి కింద వాడుతాను, మెత్తగా ఉంటుందని కావ్య అంటే ఆపు అని రాజు తీసుకుంటాడు. నాతో మాట్లాడురా అని కావ్య అంటే నువ్వు వెతకడం మానుకోవా అని అంటాడు రాజు. మాట్లాడు అని కావ్య అంటుంది. కొంచెం ఉంటే బార్డర్ దాటేసేదానివి అని రాజు అంటే, అది దాటేలోపు బా బాడీగార్డ్లో మీరు వచ్చి నన్ను కాపాడారు కదా అని కావ్య అంటుంది. అన్నిసార్లు నేను కాపాడలేను అని రాజు అంటాడు. మీ బాధ నేను ప్రమాదంలో పడతాననా, లేకుంటే ఆ మాయను తీసుకొస్తే మీరు మీ అమ్మ మీ నాన్న ప్రమాదంలో పడతారనా అని కావ్య అడుగుతుంది. దాంతో రాజు సైలెంట్గా అటు ఇటు చూస్తాడు. ఏయ్ దొంగ, నాకు తెలుసు మీ ముగ్గురు ప్రమాదంలో పడతారనే కదా అని కావ్య అంటుంది. నీ అన్వేషణ ఆపు అని రాజు అంటే ఏదో పద్యం చెప్పి ప్రారంభించిన పనిని మధ్యలో ఆపరు అని కావ్య చెబుతుంది. మా అమ్మపై పగ సాధిస్తానా పగ సాధిస్తున్నావా అని రాజు అడిగితే ఇంటి రుణం ఇంటి రుణం తీర్చుకుంటున్నాను, ఆ మాయ వెనుకున్న నిజాలు వెలికి తీసి మీకు మామయ్యకు అత్తయ్యకు ఎలాంటి సమస్య రాకుండా చేస్తాను అని కావ్య అంటుంది. తర్వాత మీ తమ్ముడును చూస్తూ ఉండండి అని అంటుంది. అంటే ఏంటి అని రాజు అడుగుతాడు. ఎంతైనా మీ రక్తం పంచుకున్న తమ్ముడే కదా, లేకుంటే మీ ముద్దుల మర్దిని చూసుకుంటూ ఉండండి, ఉగ్గు తీసి తెస్తాను అని కావ్య వెళ్ళిపోతుంది. హాల్లో అంతా ఉంటారు. అప్పుడే పంతులు వస్తాడు. మొన్న సీతారాముల కళ్యాణం జరిపించాం, ఇప్పుడు ఎవరి కళ్యాణం జరిపించాలని రుద్రాని అంటుంది. మీరు ఒక్కరే ఖాళీగా ఉన్నారు, మీకే సంబంధాలు తెచ్చారేమో అని స్వప్న కౌంటర్ ఇస్తుంది. షటప్ అని రాహుల్ అరుస్తాడు. భద్రాచలం నుంచి సీతారాముల కళ్యాణం నుంచి అక్షింతలు వచ్చాయి, ఇవి తీసుకోండి. ఈ అక్షింతలు మీ ఇంట్లోని భార్యపై భర్తపై వేస్తే ఆదర్శ దంపతులుగా ఉంటారు అని పంతులు అంటారు. భార్యాభర్తలు వరుసగా నిల్చు నిల్చుంటే నేను సంకల్పం చేసుకుంటాను, మీరు ఆశీర్వదిస్తూ అక్షింతలు వేయమంటారు ప్ర వేయమన్న వేయమంటారు పంతులు. సుభాష్కి అక్కి అక్షింతలు ఇస్తే తటపటలాడిస్తూ సుభాష్ దాంతో రాజుతో పాటు అపర్ణ చూస్తారు. అక్షింతలు తీసుకోండి అపర్ణ అంటే తీసుకుంటాడు సుభాష్. అందరికీ అక్షింతలు ఇస్తాడు పంతులు. సీతారామయ్య కాళ్ళకు మొక్కి ఇందిరాదేవి ఆశీర్వాదం తీసుకుంటుంది. సుభాష్ కాళ్ళను అపర్ణ మొక్కితే సుభాష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆశీర్వదించండి అని అపర్ణ అంటే పవిత్రమైన అక్షింతలు తాకే అర్హత నాకు లేదు, నేను తప్పు చేశానని ప్ర ప్రాయశ్చిత్త పడతాడు సుభాష్. అపర్ణ గట్టిగా అడగడంతో శ్రీరామచంద్రం అనుకుని అక్షింతలు వేస్తాడు సుభాష్. అనామిక నువ్వేంటి మా అత్తలా నిల్చున్నావు, కళ్యాణ్ ఎక్కడా అని అడుగుతుంది స్వప్న. ధాన్యలక్ష్మి కూడా అడిగేసరికి ఊహలోకంలో విహారిస్తున్నాడు. ఇప్పుడెళ్ళి డిస్టర్బ్ చేస్తే ఏమంటాడో మీకు తెలుసు, తర్వాత వెళ్ళి ఇస్తానులేండి అని అక్షింతలు అని అనామిక అంటుంది. దాంతో స్వప్న నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావని రుద్రాని అడిగితే మావయ్య లేడు కదా, మీకు మీరే వేసుకోండి అక్షింతలు అని స్వప్న అంటుంది. ఏ నోరు తిన్నగా ఉండదా అని రాహుల్ కోపడతాడు. తర్వాత బుద్ధి జ్ఞానం రావాలని ధాన్యలక్ష్మిని ఆశీర్వదిస్తాడు ప్రకాశం. కావ్య ఆశీర్వాదం తీసుకుంటుంటే ఆపుతుంది రుద్రాని. పూజారి గారు, నాది ధర్మ సందేహం, శ్రీరామచంద్రుడి అక్షింతలు వేసే అర్హత ఏకపత్ని వ్రతునికే ఉంటుంది కదా అని రుద్రాని అంటుంది. దాంతో అంతా రుద్రానిపై సీరియస్గా చూస్తారు. మీ బుద్ధి చూపించుకున్నారు కదా, సీతారాముల కళ్యాణం అప్పుడు అడ్డుపడిన అనామిక ఇప్పుడు సింగిల్గా నిల్చుంది, ఇప్పుడు మీరు మొదలు పెట్టారా అని స్వప్న అంటుంది. Thanks for watching this video. Please subscribe my channel.